చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. rythu bharosa మోసాలపై నేడు బీఆర్ఎస్ ధర్నా అయితే మొదలుపెట్టిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, కొర్రీలు వద్దు, కోతలు వద్దు, ఏది వద్దు, మొత్తంగా rythu bharosa అమలు చేయండి. గతంలో 15,000 చెప్పారు, ఆ 15,000 అమలు చేయండి. rythu bharosa మోసాలపై రైతు ధర్నా పేరుతో బీఆర్ఎస్ పోరాటానికి సిద్ధమైంది. ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ రైతు ధర్నా నిరసన దీక్షకు పిలుపునిచ్చింది. ఇందులో భాగంగా శుక్రవారం రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గంలోని షాబాద్లో రైతు ధర్నా నిర్వహిస్తుంది. షాబాద్ మండలంలోని కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద ఉదయం 11 గంటలకు ధర్నా అయితే మొదలుపెట్టారనమాట. BRS party working president KTR అయితే ఇందులో పాల్గొంటున్నారు. మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి కూడా ఈ సలహా సహా ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇందులో పాల్గొంటున్నారు. ఖచ్చితంగా రైతులందరికీ కూడా rythu bharosa చొప్పున 15,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి వీరైతే రైతులను ప్రజలను పెద్ద ఎత్తున తీసుకువచ్చి రైతు ధర్నా కార్యక్రమాన్ని అయితే విజయవంతం చేసేందుకు అయితే చర్యలు చేపడుతూ ఉన్నారన్నమాట. మరోవైపు రైతు ధర్నా నేపథ్యంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద భారీగా పోలీసులు కూడా మోహరించడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి వీరికి మద్దతుగాను. rythu bharosa ఖచ్చితంగా, రైతు రుణమాఫీ ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.